హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం నుండి తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అందాయి. ఈ వీడియోలో మనం ఇందిరమ్మ ఇండ్ల పూర్తి స్థాయి సమాచారాన్ని మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే దీంతో పాటుగా ఇందిరమ్మ ఇండ్ల జాబితా వివరాలు ఎలా చెక్ చేసుకోవాలి, ఒకవేళ జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఎలా చూసుకోవాలి, అలాగే ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన మొదటి విడత, రెండో విడత, మూడో విడత, నాలుగో విడత నిధులు ఎప్పుడు విడుదల చేయబోతున్నారు, ఎంత మేర విడుదల చేయబోతున్నారు, అలాగే మీ ఇంటి నిర్మాణం స్టార్ట్ అయ్యి ఏ దశలో నిధులు పొందుతారు అనే సమాచారాలు అనేవి ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. మీరు వీడియోని చివరి వరకు చూడండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మర్చిపోకుండా మన వీడియోలన్నింటినీ కూడా లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి అని తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇక అప్డేట్లోకి వస్తే ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి ఒక బిగ్ అప్డేట్. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 72,045 ఇండ్లు అనేవి మంజూరు కావడం జరిగింది. ఈ 72,045 ఇండ్లన్నీ కూడా ఈ మార్చి 10 కల్లా పునాదులతోటి ప్రారంభించాలి అని చెప్పేసి అధికారులు ఆదేశించారు అనేది ఈ సందర్భంగా మీరు తెలుసుకోవచ్చు. మీ ఇంటి నిర్మాణంలో బేస్మెంట్ స్థాయి వరకు నిర్మాణం పూర్తయితే మొదటి విడత 1,00,000 రూపాయలు అనేవి లబ్ధిదారుడి ఖాతాలోకి ప్రభుత్వం మళ్లించనుంది. ఆ తర్వాత తలుపుల వరకు వస్తుంది కదా, ఆటి వరకు వస్తే మాత్రం రెండో విడతలో 1,25,000 అనేవి జమ కాబోతున్నాయి. మీరు పూర్తి స్థాయిలో స్లాబ్ వరకు వస్తే 1,70,000 అనేవి జమ కాబోతున్నాయి. ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత మరొక 1,00,000 రూపాయలు అనేవి మీ ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇలా 4 విడతలలో నిధులు అనేవి 5 లక్షల రూపాయల సబ్సిడీతో కూడిన నిధులు అనేవి జమ కాబోతున్నాయి. ఇందులో మీకు ఉచితంగా ప్రభుత్వమే ఇసుకను కూడా ప్రొవైడ్ చేసే ఆ విధానానికి శ్రీకారం చుట్టింది. దీంతో పాటుగా తక్కువ ధరలోనే ఐరన్ అలాగే సిమెంట్ని ఇచ్చే ఆలోచనలో కూడా ప్రభుత్వం తాజాగా నిర్ణయాన్ని ప్రకటించింది అనేది చూసుకోవచ్చు. దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వం 1000 కోట్ల రూపాయలను రిలీజ్ చేయబోతున్నట్లుగా కూడా సమాచారం చూసుకోవచ్చు. కాబట్టి మొన్ననే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన శంకుస్థాపనను కూడా చేయడం జరిగింది. ఎవరైతే పట్టాలు పొందారో వాళ్ళు తక్షణమే ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించవచ్చు. సో అదే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 72,045 ఇండ్లను ప్రారంభించడం జరిగింది. 5 లక్షల రూపాయల పూర్తి స్థాయి సబ్సిడీ, బేస్మెంట్ పూర్తయితే 1,00,000 రూపాయలు ఖాతాదారుడి జమ చేయనున్న ప్రభుత్వం అనేది సమాచారం చూసుకోవచ్చు. మొత్తం ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి 99% వరకు సర్వే పూర్తయింది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల అనంతరమే మార్చి మొదటి వారంలో మిగిలిన వాళ్ళకి సంబంధించి ప్రభుత్వం పట్టాలు అందించడానికి ఏర్పాట్లు చేసుకుంటుంది అనేది కూడా తాజా అప్డేట్ అయితే తెలుస్తుందన్నమాట. సో ప్రస్తుతానికి ఈ అప్డేట్ అయితే ఉంది. ఇక్కడ చాలా స్పష్టంగా ఇచ్చారు, వచ్చే నెల 10 కల్లా ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభించాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకొక గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే 15,000 కంటే తక్కువ జీతాలు పొందే వాళ్ళు కూడా గవర్నమెంట్ ఉద్యోగులైనా కూడా ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో చోటు తగ్గించుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లుగా ఒక సర్క్యులర్ అనేది కూడా రావడం జరిగింది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దరఖాస్తు పెట్టుకోండి. ఇక ఇప్పుడు మనం మీ పూర్తి స్థాయి వివరాలు ఎలా చెక్ చేసుకోవాలనే సమాచారం తెలుసుకుందాం. మీరేం చేస్తారంటే, నేను ఇక్కడ డిస్ప్లే చూపిస్తున్నాను కదా, దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ మ్యాటర్ వరకు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీన్ని గూగుల్లో టైప్ చేయండి, indirammaillu.telangana.gov.in type చేసి లాగిన్ అయిన తర్వాత మీరు Aadhaar card number, mobile number, ration card number ఇచ్చి మీ ఇంటి నిర్మాణానికి సంబంధించి సర్వేకి సంబంధించి స్టేటస్ను చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇల్లు మంజూరైందా లేదా, మంజూరు కాకపోతే ఎందుకు కాలేదనే కారణాలు కూడా ఉంటాయి అనేది చెప్తుంది అధికారులు. అలాగే L1లో, L2లో, L3లో జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది కూడా చూసుకోవచ్చు. ఇలా మీ పూర్తి స్థాయి సమాచారాన్ని మీ చేతిలోనే చూసుకోవచ్చు అనేది ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తదుపరి వీడియోలో మీకు సమాచారం తెలియజేస్తాను. ధన్యవాదాలు.